హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో Association of Lions Clubs International, Lions Club Visakha Grand, District one nought five South, Club number six double zero three వారి ఆధ్వర్యంలో installation function of Ali M Sugun Kumar as president and his team of office bearers for the Lionistic year two thousand twenty five to two thousand twenty six. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అట్లూరి ఉషారాణి, ఇన్స్టాలేషన్ ఆఫీసర్గా బి తిరుపతిరాజు, అలానే కడిమిశెట్టి గాంధీ, ఎన్ మహేశ్వరరావు, చెన్నా కాశీ విశ్వనాథ్, కవిపురపు శ్రీనివాస్, చెక్కా చందన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
మేము జాయిన్ అవుతామని చెప్పి వచ్చి జాయిన్ అవ్వడం అంటే అది. అలాగే ఇవాళ ఈ మొక్క మనకి Lions Club of Visakhapatnam Grand, ఈ గ్రాండ్ అన్నది కూడా మనం చెప్పాలంటే గ్రేట్ సుగుణ్ కుమార్ గారు. ఆ సుగుణ్ కుమార్ గారు ఎలా చేస్తారో అన్నది అందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఎన్నో మీటింగుల్లో ఆయన అబ్జర్వ్ చేస్తాను. ఆయన ఇంచేపు కూడా పని మీద, కార్యక్రమం మీద కూడా బుర్ర పెడతారు తప్ప ఏ- ఎక్కువ మాట్లాడి సొల్లు చెప్దాం అన్న ఆలోచన అయితే ఆయనకి ఉండదు. ఇంచేపును కార్యక్రమం మాత్రం దృష్టి పెడతారు. ఆ దృష్టి పెడితే ఆయన ఇదివరకు కూడా నేను చాలాసార్లు, రెండు మూడు సార్లు టచ్ చేశాను. టచ్ చేస్తే, ఎందుకంటే నేను జాయిన్ అవుతాను అంటారు కానీ జాయిన్ అవ్వలే. వాళ్ళ ఆ ఆ తాలూకా క్రెడిట్ అంతా కూడా మా కృష్ణమూర్తి గారు, కాశీ గారిదే. ఆయన వాళ్ళ ప్రెసిడెంట్ కింద రావడం, ఈ క్లబ్ కూడా చాలా ఎత్తుకి ఎదగడానికి హండ్రెడ్ పర్సెంట్ కూడా స్కోప్ ఉంది. ఎందుకంటే ఇవాళ ముప్పై మంది, నాకు తెలిసి రెండు నెలల్లో తిరగకుండా యాభై మంది కూడా దాటిస్తారు. సూపర్ క్లబ్ అయిపోద్ది ఇది కూడా. ఈ సూపర్ క్లబ్ అవడానికి సుగుణ్ కుమార్ గారు తలుచుకుంటే ఒక పూటలో చేస్తారండి. ఆయన అంత గట్స్ ఉన్న మనిషి. అంచేత వారికి కూడా నిజంగా ఆ, నేను చాలా, అంటే నేను సాధించలేనిది మన కాశీ గారు ఖచ్చితంగా.
Give us so much strength that in that the faith in our hearts never wavers. May we talk the path of goodness and we don't make a mistake even accidentally. Let, let the darkness of ignorance be away. Give us the light of knowledge. Let, let us be far from all bad things. However much life give, you give us, it will be good. May there be no ill will between the people and there be no feeling of revenge.
Dedication and spirit of service to it. In order to enhance his, its fame and glory, we would perform positive acts with devotion, dedication, and spirit of service, expressing unceasing devotion and faith in our motherland. And we pledge to establish the universal philosophy of service and fellowship for the sake of world peace.
Atluri, ఈ alliance association of Lions Clubs International district one zero five అంటాము. అటు తుని నుంచి ఇటు ఇచ్చాపురం వరకు ఉన్న దాదాపు ఇరవై ఒక్క క్లబ్స్ ఈ వన్ జీరో ఫైవ్ డిస్ట్రిక్ట్. ఈ క్లబ్స్ అన్నిటికీ ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఎలయనిస్టిక్ ఇయర్కి గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఈ ఇరవై ఐదు క్లబ్బుల్లో దాదాపు ఏడు వందల మంది మెంబర్స్ ఉన్నారు ఈ డిస్ట్రిక్ట్లో. అలాగే ఎంతోమంది లైఫ్ మెంబర్స్ దాదాపు మూడు వందల వరకు ఉన్నారు. ఎన్నో సర్వీస్ కార్యక్రమాలకి పెద్దపీటగా ఈ అలయన్స్ అవతరించడం జరిగింది. దాదాపు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో లయన్ తిరుపతి రాజు గారు, బి తిరుపతి రాజు గారు లయన్స్ క్లబ్లో ఉంటూ ఆయన ఆధ్వర్యంలో ఈ అలయన్స్ క్లబ్బు కొత్తగా అవతరించడం జరిగింది. He is the founder member from two thousand eight అనమాట.
కుర్రోడిని ఆపమనండి అందరికీ.
అంటే ఒక అలయన్ ఒక లయన్స్ క్లబ్బు, రోటరీ క్లబ్ లాగానే ఇది కూడా అలాంటి క్లబ్బే. అయితే అవి దాదాపు వందేళ్ల పైగా ఉన్న క్లబ్స్ ఇంటర్నేషనల్గా ప్రారంభమయ్యి మన ఇండియాలోకి స్ప్రెడ్ అయిన క్లబ్స్. దానికి ఖచ్చితంగా ఈ అలయన్స్ క్లబ్స్ ఏంటంటే మన దేశంలోనే మన దేశీయ క్లబ్గా మొదలుపెట్టుకొని దాదాపు ఇవాళ ఈ ఇండియాలో ఎనభై డిస్ట్రిక్ట్స్, అంటే ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఇరవై క్లబ్స్ ఉంటాయి. అలాంటి డిస్ట్రిక్ట్స్ ఎనభై ఉన్నాయి మన ఇండియాలో నేషనల్గా. అలాగే ఇంటర్నేషనల్గా కూడా దాదాపు ఇరవై ఐదు కంట్రీస్కి స్ప్రెడ్ అవటం జరిగింది. దాదాపు పాతిక వేల మంది మెంబర్స్తో ఇంకా చాలా ఎంతో ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉన్నారు. ఇందులో ఏంటంటే ఎన్నో సర్వీస్ కార్యక్రమాలతో పాటు మా లైఫ్ మెంబర్స్ కూడా ఎంతోమంది ఉండటం, ఏదన్నా కెలామిటీ జరిగినప్పుడు దేశీయంగా కానీ అంతర్జాతీయంగా కానీ ఎటువంటి కెలామిటీస్ జరిగినప్పుడు మా క్లబ్ కూడా ముందుండి మా మా వంతు సహాయంగా మేము నిలుస్తాము. అలాగే ఈ డిస్ట్రిక్ట్ వన్ జీరో ఫైవ్లో మా మెంబర్స్ అందరి సహకారంతో ఈ సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఎన్నో సర్వీస్ కార్యక్రమాలు కమ్యూనిటీకి చేయటంతో పాటు సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయటంతో పాటు ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ సమావేశం ఏంటంటే ఈ ఇరవై క్లబ్బులు కాకుండా కొత్త ఈ ఎలయనిస్టిక్ ఇయర్లో అలయన్స్ గ్రాండ్ అని నా పక్కనే నిలబడ్డారు మా వీడీజీ గారు, అంటే వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ టూ అంటాం. ఇది కూడా అంచెలంచెలుగా వస్తుంది లీడర్షిప్ అనేది, మూడేళ్ల ముందు నుంచే ప్రిపరేషన్ ఉంటుంది. V D G vice district governor two, vice district governor one అని మహేష్ కుమార్ గారు కూడా ఉన్నారు. అలా ఒక్కొక్క సంవత్సరం ట్రైనింగ్ పొంది చివరి మూడో సంవత్సరంలోకి వస్తే గవర్నర్ అవుతాము. అలాగే నా పక్కనున్న అంతేకాకుండా కృష్ణమూర్తి గారు, చెన్నా కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో ఈ క్లబ్ అవతరించడం జరిగింది. దాదాపు ముప్పై మంది మెంబర్స్తో ఇవాళ ఈ కొత్త క్లబ్ అవతరిస్తూ ఉంది. ఆ ఇన్స్టలేషన్ కార్యక్రమం కోసం మేమందరం ఇక్కడ సమావేశం అయ్యాం. ఈ క్లబ్ కూడా రావటం రావటమే మొన్నే మన దాదాపు పదివేల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఒక స్కూల్కి వీళ్ళు వారికి కావాల్సిన అవసరాల నిమిత్తం సహాయం చేయటం జరిగింది. ఆ కార్యక్రమం మొదలుపెట్టాం. ఈరోజు మరిన్ని కార్యక్రమాలతో ఈ డిస్ట్రిక్ట్ ముందుకు తీసుకెళ్తామని చెప్తూ.
విశ్వనాథ్ చెన్న అండి. ఎలియన్స్ సంస్థకి నేను వీడీజీ టూగా ఉన్నాను. ఇవాళ ఎలియన్స్ తరపున పదిహేడు క్లబ్స్ ఉన్నాయి. ఇంకా నూతనమైన క్లబ్ ఒకటి విశాఖపట్నం గ్రాండ్ అనే క్లబ్ స్టార్ట్ చేశాము. ఆ క్లబ్బుకి ఇవాళ పిఎస్టీస్ ఎన్నుకోబడ్డారు. వాళ్ళ చేత ఇన్స్టలేషన్ ఫంక్షన్ అనేది చేస్తున్నారు. ఈ ఎలియన్స్ అనే సంస్థ సేవా సంస్థకు సంబంధించింది. ఈ లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ ఎలాగైతే సేవా సంస్థలు ఉన్నాయో అలాగే ఇండియాలో పుట్టి విదేశాలలో స్థాపించబడిన సంస్థ ఈ అసోసియేషన్ ఆఫ్ ఎలియన్స్. ఈ సంస్థలో ఇవాళ ఈ విశాఖపట్నం గ్రాండ్ అనే క్లబ్కి మానేపల్లి సుగుణ్ కుమార్ గారు ప్రెసిడెంట్ గాను, బి పద్మజ గారు సెక్రటరీ గాను, జి శ్రీనివాస్ గారు ట్రెజరర్ గాను ఎన్నుకోబడ్డారు. సో వాళ్ళ ఇన్స్టలేషన్ సెరమనీ ఇవాళ అల్లూరి సీతారామ విజ్ఞాన కేంద్రంలో ఇవాళ జరుగుతున్నది.
ఈ కార్యక్రమం ఎవరెవరు పాల్గొంటున్నారండి?
ఈ కార్యక్రమంలో గవర్నర్ గారు ఉషా అట్లూరి ఉషారా అట్లూరి ఉషారాణి గారు, నెక్స్ట్ విడిజీ వన్ మహేష్ గారు, విడిజీ టూ అయిన నేను కాశీ విశ్వనాథ్ అయిన నేను, అలాగే పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ అయిన.
కరిమిశెట్టి గాంధీ, నేను ఎలియన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ని. అలాగే మనం ఈరోజు ఈ ఇన్స్టలేషన్ ఫంక్షన్కి కొత్తగా చేరే చేరే మెంబర్స్ అందరినీ ఇండక్ట్ చేయడానికి ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చాను. అంచేత సుమారు ఇప్పుడు మాకు పదిహేడు క్లబ్బులు ఉన్నాయి. ఈ క్లబ్బులన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి. ఇది పక్కాగా స్వచ్ఛంద సేవా సంస్థగా వెలువడింది.
వన్ అంటే వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ వన్గా ఉన్నాను. అంటే నెక్స్ట్ ఇయర్ నేను గవర్నర్ అవుతాను. అయితే ఈరోజు మా సంస్థ కొత్తగా ఒక క్లబ్ ఏర్పడుతుంది. ఆ క్లబ్ ద్వారా పిఎస్టి అంటే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అని ఈరోజు ఇన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో రేపు నుంచి వీళ్ళు ఆ క్లబ్ కార్యక్రమాలు అన్నింటి కూడా ఆ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ గారు తీసుకొని సేవా కార్యక్రమాన్ని చేస్తారు. ఆ సందర్భంగా ఇది మీటింగ్.
మీరందరూ కూడా చెయ్యాలి. ఎందుకంటే ముందు మీరు మీ మీ పేర్లతోటి అటు చెయ్యి చాపి అందరూ కూడా ప్రమాణం చేయాలన్నమాట. మీరు మీ చేయి చాపి ప్రతి ఒక్కరు మీ పేరు తలుచుకొని ఎలియన్స్ క్లబ్ గ్రాండ్లో జాయిన్ అవుతున్నాను మీరు మామూలుగా మాట్లాడుకోండి అవన్నీ. అలాగే ఈరోజు ఎలియన్స్ క్లబ్ మనం ఒక నియమావళి ఉంటుంది. నియమ నిబంధనలు ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమ నిబంధనలన్నిటి కూడా పాటిస్తానని చెప్పండి, పాటిస్తానని. అలాగే ప్రతి మీటింగ్కి ప్రతి దీంట్లోని కూడా పాల్గొంటానని, అలాగే ప్రతి సర్వీస్కి కూడా మీ అందరూ కూడా తోడ్పడతామని. మళ్ళీ ఇంకేంటంటే మనం ఏ కార్యక్రమానికైనా ముందుగా ఉండి కార్యక్రమం మనకు అప్పచెప్పింది జయప్రదం చేస్తామని చెప్పేసి మీరు ప్రమాణం చేయాలి. మీరు నియమింపబడ్డారు. ఇప్పుడు మీ